ఎందుకు ఈ హాస్టల్స్ ఇంపాక్టేనా?
వాళ్ళ వల్ల. అవును. దానివల్లేనండి.
ఏమంటున్నారు ఫ్యామిలీస్ ఇన్ కేస్ రెంట్కి రావాలంటే వాళ్ళు ఏం ఆబ్జెక్ట్ చేస్తున్నారు?
ఎదురుంగా హాస్టల్ ఉంది కదా! డోర్ తీసుకొని పని చేసుకోవాలంటే మాకు ఇబ్బంది కదా అంటున్నారు.
హ్మ్.
ఒకటి. దానివల్ల రావట్లేదు. దానివల్ల మేము కూడా బ్యాచిలర్స్‌కి ఇవ్వాల్సొస్తుంది.
హ్మ్.
మాకు బ్యాచిలర్స్‌కి ఇస్తే మాకు ఇబ్బందిగానే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నలుగురు అని చెప్తారు.
హ్మ్.
ఆరుగురు వస్తారు.
హ్మ్.
ఏమేమో ఇంకా డ్రింక్ తాగుతారు.
ఏం చేస్తారో తెలీదు.
ఏం చేస్తారో తెలీదు.
హ్మ్.
అది పరిస్థితి అండి.
అసలుకి బయటికి రాక ఎన్ని రోజులైందండి మీరు?
మేము ఇక్కడికి వచ్చిన కాంచి బయటికి రాలేదండి. Thirteen thirteen years.
సంవత్సరాలే అవుతుందా? Thirteen years నుంచి అసలు ఇంకా బయటికి రావడం తిరగ
Years నుంచి మేము బయటికి రావట్లేదు. మా పని చేసుకుంటాం. మేము వెళ్ళిపోయి లోపల ఉంటాం.
హ్మ్.
ఎనీ టైం చూడండి, మా ఇటు ఇటు పక్కన డోర్ వేసి ఉంటుంది, అటు పక్కన డోర్ వేసి ఉంటుంది.
హ్మ్.
లైట్లు వేసుకొని టీవీలు పెట్టుకొని కూర్చుంటాం.
ఇన్ జనరల్‌గా ఇట్లాంటి కాలనీ ఉన్న రెసిడెన్షియల్స్ ఉన్నా ఒకరినొకరిని పలకరించుకోవడానికి వస్తాం.
ఇప్పుడు పిల్లలు ఉన్నారండి.
లేదంటే కిందకి దిగి అట్లా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వస్తది.
అట్లా ఏం లేదండి. అంత సీన్ లేదు ఇక్కడ.
ఆ!
లేదు. ఇప్పుడు మాకు పిల్లలు ఉన్నారండి. కాసేపు ప్లే చేద్దామన్నా కూడా లేదు.
ఆ!
ఇక్కడ కాసేపు ఆడిపిద్దామన్నా లేదు. లెవెన్ ఇయర్స్ పాప ఉంది.
హ్మ్.
ఇంకా మేము ఆమె ఆడుకున్నంతసేపు కిందికి వచ్చి కూర్చోవాలి.
హ్మ్.
అంతే కదా. మా కోడలు రాలేదుగా కిందికి.
నమ్మలేం. హ్మ్.
అమ్మాయి యంగు కదా, ఎలా వస్తుంది?
హ్మ్.
నేను రావాలి, నాకు కాళ్ళు నొప్పులు, వస్తే వస్తా లేతే లేదు.
హ్మ్.
ఇంక మీరు ఇక్కడే ఆడుకోండి అని చెప్తాను వాళ్ళకు.
హ్మ్.